అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలోని ప్రకృతి అందాలను కురబలకోట మండలం అడవిపల్లి వాస్తవ్యులు న్యాయమూర్తి ముదివేటి చంద్రశేఖర్ రెడ్డి గారు సతీమణి కుటుంబీకులు తిలకించి సంతోషం వ్యక్తం చేశారు.
ప్రాజెక్ట్ అది. వెలిగింది
సాదుకోండి. అయితే ఏముంది, డోలీలో వెళ్ళిపోవచ్చు కదా స్వామి.
మనుషులే నడిచేది కష్టం, డోరీలు ఎవరు మోసేది అది కదా.
లేదు లేదు, అయ్యప్ప కొండకి
అది చూడు, ఎట్లా ఈపితే ఎట్లా కనపడుతుంది.
ఫోటో నుంచో, డాడీ నుంచో, పక్కగా నుంచో, ఏందో దూరంగా నుంచో. చూడు, నవ్వు డాడీ, ఏంది? నువ్వు త్వరగా తీస్తావా? నువ్వు నవ్వు.
ఎంత నవ్వుతా సార్
ఫోటో తీద్దామా డాడీ? ఫోటో తీద్దామా?
అదే పక్కన ఆటకొస్తాం మామూలు గిరి ప్రదక్షిణ రోజు భోజనాలు.
మల్లయ్యకొండలో ఆలయం కింది వైపున శివపురం కాలిబాటలో ఉన్న పుణ్యతీర్థం నిచ్చెనగుండానికి. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారికి అభిషేకానికి ఇక్కడి నుంచే పవిత్రమైన పుణ్యజలాలు తీసుకెళ్తారు. నిచ్చెనగుండం పుణ్యతీర్థము పూజారులు ఇక్కడి నుంచే పుణ్యజలాలు తీసుకెళ్లి మల్లికార్జున స్వామి వారికి అభిషేకం చేస్తారు. ఓం నమ శివాయ.
లోకల పైకి
బాగా
నేను తెలియదు
చూసిందా?
చూసిన
తెలియదా భాస్కర్ నీకు?
నిచ్చెనగుండం పుణ్యతీర్థం తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండల.
అక్కడ ఫోటో తీసుకున్నాడు తాత. పని.
వీడియో కాల్ చేస్తాను.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ.